తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకైన బతుకమ్మ పండుగ సంబరాలు రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్యవైశ్య భవనంలో ఈరోజు శ్రీ లక్ష్మి కిట్టి ఆధ్వర్యంలో ముందస్తు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ బతుకమ్మ సంబరాలకు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మి కిట్టి మహిళలు మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతీక ఈ బతుకమ్మ పండుగని అన్నారు. ఈ కార్యక్రమంలో పబ్బ పావని, గర్రెపల్లి శారద, పుల్లూరి వీణ, గంగిశెట్టి లత, గుండెల్లి కవిత, రాజూరి రజిత మరియు తదితరులు పాల్గొన్నారు.
నీ వెళ్ళే దారిలోన చామంతి వనమే కోయిలా, మా అయ్యప్ప మెడలో వేద్దామా, చామంతి దండలు తెద్దామా, బంతి దండలు తెద్దామా, అయ్యప్ప మెడలో వేద్దామా, బంతి దండలు తెద్దామా, అయ్యప్ప మెడలో వేద్దామా. ఓహో ఓహో కోయిలా నిలబడవే కోయిలా, ఓహో ఓహో కోయిలా నిలబడవే కోయిలా, నీ వెళ్ళే దారిలోన లేని వనమే కోయిలా.
ఒకటి అందరం బతుకమ్మ పట్టుకొని ఉన్న వాళ్ళము ఒక్కొక్క బ్యాచ్ ప్లీజ్. మళ్ళీ ఒక్కొక్క బ్యాచ్ అయిపోయినా ఇంకో బ్యాచ్.
మా తాత కోట కట్టించే, రోజాకు తొంభై ఆరు తలుపులేయించే, చెట్లు నాటించి. ఆదివారం లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికి వచ్చింది ఉయ్యాలో, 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 ఆకువక్కరించి ఉయ్యాలో మేమెదుర్కొందుము ఉయ్యాలో, ఆకువక్కరించి ఉయ్యాలో మేమెదుర్కొందుము ఉయ్యాలో, ఆకువక్కరించి ఉయ్యాలో మేమెదుర్కొందుము ఉయ్యాలో.
లక్ష్మీదేవి. మాది మాది శ్రీ లక్ష్మి కిట్టి. మేము అన్ని పండగలు సెలబ్రేషన్ చేసుకుంటాము. అలాగే బతుకమ్మ పండగ కూడా మన తెలంగాణ తెలంగాణ మన రాష్ట్రంలో బతుకమ్మ పండుగ చాలా అత్యంత వైభవంగా జరుపుకుంటాము. అందులో మేము కూడా ఒక భాగంగా మహిళలమందరం కలిసి ఆర్యవైశ్య భవనంలో ఈ ఈరోజు బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. మా చిట్టి తరపున మేమందరము చాలా అత్యంత క్లోజ్గా ఉంటాము. అందరము ఏ పండగ అయినా సంతోషంగా జరుపుకుంటాము. ఎప్పుడు మేము జరుపుకోవాలని అమ్మవారిని కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరము ఈ మాదిరిగానే జరుపుకుంటాము. జై వాసవి మాత, జై జై మాత.
జై
మాది శ్రీలక్ష్మి కిట్టి. శ్రీలక్ష్మి కిట్టి తరఫున ఇవాళ బతుకమ్మ సెలబ్రేషన్స్ ఘనంగా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇదే మాదిరిగా జరుపుకుంటాము. కా ఇవాళ బతుకమ్మ సెలబ్రేషన్స్ ఉన్నాయి కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే బతుకమ్మ సంబరాల వేడుకలు ఈరోజు అత్యంత వైభవంగా ఆర్యవైశ్య భవనంలో మా కిట్టి తరఫున జరుగుతున్నాయి. మాది శ్రీలక్ష్మి కిట్టి. ఎప్పుడు ఇలాగే జరుపుకోవాలని కోరుతున్నాను.
మన తెలంగాణ జిల్లాలో సిరిసిల్ల సిరిసిల్ల జిల్లా, అందులో ఆర్యవైశ్యంలో మా లక్ష్మీ కిట్టి తరపు నుండి మహిళలందరం కలిసి బతుకమ్మ పండుగను అతి వైభవంగా జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటాము. మహిళలందరికీ ఇష్టమైన పండుగ అంటే బతుకమ్మ పండుగ.